రేపు సోమవారం రోజు మర్చిపోకుండా ఐదు రూపాయలతో ఇలా చేయండి. ఐదు రూపాయలతో ఇలా చేస్తే చాలు, మీకు ఉండే అప్పుల బాధలు సమస్యలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా శివయ్య అనుగ్రహం కూడా లభిస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. శివుడి అనుగ్రహంతో మీరు కోటీశ్వరులు అయిపోతారు. మీ అప్పుని కూడా మీరు తీర్చేసుకోగలుగుతారు. కావున ఏంటంటేనండి, ఖచ్చితంగా సోమవారం తిథి రోజున ఇలా ఈ పరిహారం అనేది చెయ్యండి. చాలా చిన్న పరిహారం కానీ చాలా ఫలి అంటే ఫలితం అనేది చాలా పెద్దగా వస్తుంది అని మనం చెప్పొచ్చు. కేవలం ఐదు రూపాయలతో పరిహారం చేయటం వల్ల అండి మనకు ఉండే అప్పులని తీర్చేసుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా శివుడి పటం ముందు ఈ పరిహారం అనేది చేయాలి. ఇలా చేయటం వల్ల మనకు చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఆచరించండి. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటే గనక సోమవారం తిథి రోజున ఈ పరిహారం చేయడం వల్ల ఏంటంటేనండి, అప్పు ఉంటుంది కదా, అప్పు ఉందని చాలా మంది కూడా ఏంటంటే బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళకి అప్పు తీరటానికి ఏంటంటే the best పరిహారం అని మనకు పరిహార శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఐదు రూపాయల బిళ్ళ పరిహారం అనేది చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా అప్పును తీర్చడానికి, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళటానికి కూడా ఉపయోగపడే పరిహారంగా పరిగణించబడుతుందన్నమాట. కాబట్టి మీరు కూడా మీ అప్పుని తీర్చుకోవాలన్నా, మీరు మీ అప్పు నుండి బయటపడాలన్నా, మీకు చక్కటి యోగం ప్రాప్తించాలన్నా, అలానే కాకుండా శివపార్వతుల అనుగ్రహం ఎల్లప్పుడూ మీతో ఉండాలన్నా, అలాగే వచ్చేసి అమ్మవారి యొక్క అనుగ్రహం అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు కలగాలన్నా సరేనండి, ఖచ్చితంగా ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం అనేది చెయ్యండి. ఐదు అనే సంఖ్య ఏంటంటేనండి ఈ ప్రకృతిలో కానీ ఈ విశ్వంలో కానీ చాలా పవర్ఫుల్ అని చెప్పబడుతుందన్నమాట. ఐదు రూపాయలతో ఒక్కసారి సోమవారం తిథి రోజున కనుక పరిహారాన్ని ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటే మీకు అప్పు ఉందని మీరు ఇబ్బంది పడకుండా బాధపడకుండా ఏంటంటే ఐదు రూపాయల బిళ్ళ పరిహారం అనేది తప్పకుండా ఆచరించండి. ముఖ్యంగా అండి సోమవారం తిథులు ఉంటాయి కదా, ఆ రోజుల్లో చేసేసుకుంటే మనకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఎందుకంటేనండి ఐదు రూపాయల బిళ్ళ అనేది చాలా వరకు కూడా ధనాన్ని ఆకర్షిస్తుంది. ఐదు అనే సంఖ్య ఏంటంటే దేవతలకు దేవుళ్లకు అంటే చాలా ఇష్టకరమైన సంఖ్య అని చెప్పబడుతుందన్నమాట. కాబట్టి దేవతలకు ఇష్టమైన ఈ యొక్క ఐదు రూపాయల బిళ్ళ పరిహారము చేయటం వల్ల చాలా వరకు కూడా మనకు మంచి జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా అండి అప్పుందని చాలా బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే చక్కగా అండి ఐదు లేదా ఒక ఆరు సోమవారాలు ఏంటంటే శివాలయానికి వెళ్ళి అక్కడ శివుడికి అభిషేకం చేయండి. అభిషేకం చేసేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే అప్పు తీరిపోవాలి, అప్పు నుండి బయటపడాలి. అలానే కాకుండా మనం నీళ్లకు బదులు ఏంటంటే నీళ్లు తీసుకుంటాం కదా, నీళ్ళల్లో కొంచెం గంగాజలం కొంచెం విభూదిని అంటే కలిపి ఆ నీటిని శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచిదనమాట. అలాగే కాకుండా అప్పుల బాధలు అధికంగా ఉండేవారు ఏంటంటే శివాలయానికి వెళ్ళి ఒక పదకొండు అంటే ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత ఏంటంటే శివాలయం ప్రాంగణంలో దీపం పెట్టి అందులో యాలక్కాయని వేయటం వల్ల కూడా ఏంటంటే అప్పు అనేది తీరిపోతుంది. యాలక్కాయ ప్లేస్లో ఏంటంటే మనం ఐదు రూపాయల బిల్లుని వేసేసి చక్కగా దీపారాధన చేయొచ్చు. ఇలా దీపారాధన చేయటం వల్ల కూడా మన అప్పు అనేది తీరిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి మీ అప్పుని మీరు తీర్చుకోవటానికి, అప్పు నుండి మీరు బయటపడటానికి the best పరిహారాలు అనమాట. ఒకటేసారి అయితే అప్పు అయితే తీరిపోదండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మన అప్పు అనేది తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. ఆ శివుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. శాస్త్రాల్లో the best పరిహారంగా పరిగణించబడుతుంది కాబట్టి దీన్ని చేయటం వల్ల మనకంతా కూడా మంచి జరిగి మంచి శుభ ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామన్నమాట. అలాగే కాకుండా సోమవారం తిథి రోజున కొన్ని నియమాలను అంటే ఆచరించుకుంటూ చక్కగా ఈ పరిహారం కనుక మనం చేసుకున్నట్టయితే మన అప్పు అనేది తీరిపోతుందన్నమాట. ముఖ్యంగా అండి ఈ రోజున ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, చక్కగా ఉదయాన్నే లేచి శుచిగా ఏంటంటే ఇంటి పనులు చేసుకున్న తర్వాత ఉతికి స్నానం చేసి ఉతికిన బట్టల్ని ధరించండి. ఎక్కువగా జాతక సమస్యలు ఉన్నవారు స్నానం చేసేటప్పుడు రాళ్ళ ఉప్పుని వేసుకుని చేయండి. అలా చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఇంట్లో కానీ లేదంటే శివాలయం ప్రాంగణంలో కానీ శివాలయానికి వెళ్ళి కానీ మీరు ఏంటంటే దీపం పెట్టుకోండి. అలా దీపం పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. సోమవారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుందన్నమాట. యాలకాయని వేసి దీపం పెడితే ధనం వస్తుంది. ఐదు రూపాయల బిల్లని వేసి దీపం పెడితే అప్పు తీరుతుంది. అలానే కాకుండా ఏంటంటే లవంగాన్ని వేసి దీపం పెడితే కష్టాలు తీరిపోతాయి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మిరియాలను వేసి దీపం పెడితే మనకు ఉండే కొన్ని రకాల దరిద్ర బాధలు తొలగిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ సమస్యను బట్టి మీ యొక్క కష్టాన్ని బట్టి మీరు ఇలా దీపారాధన అనేది ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. జీవితంలో ఉండే ఇబ్బందులన్నిటిని కూడా తీర్చేసుకోండి. అలాగే కాకుండా అప్పుండేవారు సోమవారం ఏంటంటేనండి మనం అంటే నలుపు రంగు దుస్తులని ధరించకూడదు. అలానే శివాలయానికి వెళ్ళి శివాలయం ప్రాంగణంలో కూర్చొని నూట ఎనిమిది సార్లు ఓం నమః శివాయ అనే ఈ యొక్క పంచాక్షరి మంత్రాన్ని పఠించుకోవాలి. ఇలా దీపారాధన చెయ్యాలి. గజస్తంభం ఎదురుగా దీపారాధన చేసిన, ఈ మంత్రాన్ని పఠించిన, శివుణ్ణి అభిషేకించిన, శివయ్యని పూజించిన, ఆరాధించిన ఖచ్చితంగా ఆయన అనుగ్రహం కలుగుతుంది. ఆయన అనుగ్రహంతో మన పనేది తీరిపోవడానికి అవకాశం ఉంటుంది అని కూడా మనకు పండితులు చెప్తున్నారనమాట. కాబట్టి ఇలా ఆచరించండి. కేవలం అండి ఐదు రూపాయలు మన జీవితాన్ని మార్చి మన యొక్క స్థితిగతిని మెరుగుపరిచేలాగా చేస్తాయన్నమాట. మనం కూడా అందరిలాగే అప్పులిచ్చే స్థాయికి వెళ్ళగలుగుతాము. చాలామందికి అప్పు పెరిగిపోతూ ఉంటుందన్నమాట. అప్పు కట్టు అంటే కట్టలేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు పరిపూర్ణ నమ్మకంతో చెయ్యాలే కానీ ఈ పరిహారం తప్పకుండా ఫలితం అనేది రావటం చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ పరిహారాన్ని ఆచరించండి. ఈ పరిహారానికి ఐదు ఐదు రూపాయల బిళ్ళలు కావాలండి. ఐదు కూడా ఏంటంటే ఐదు రూపాయల బిళ్ళలే ఉండాలన్నమాట. ఈ ఐదు ఐదు రూపాయల బిళ్ళల్ని తీసేసుకుని మనం ఈ పరిహారం చేయాలన్నమాట. అప్పు ఉందని బాధపడి చాలామంది కూడా అప్పు తీర్చి అంటే తీర్చలేక చాలామంది అంటే కొన్ని రకాల పనులు కూడా చేస్తూ ఉంటారు కదండి. అంటే భయపడిపోవటం, అలాగే కాకుండా ఆత్మహత్యలు చేసుకోవడం లాంటివి చూస్తారు. కానీ ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే మీకు ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితం వచ్చి మీ జీవితం మారిపోతుందన్నమాట. అలా ఏంటంటే ఐదు ఐదు రూపాయల బిళ్ళల్ని తీసుకోండి. మనం ఏంటంటే కొంచెం గంధం పేస్ట్ తీసుకోవాలన్నమాట. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, గంధం అనేది చాలా పవిత్రమైనదండి. గంధం అనేది చాలా మంచి సువాసనతో కలిగి ఉంటుందన్నమాట. గంధం ఒకసారి అత్తుకుంటే విడిపోదు, అది పగులుతుంది కానీ విడిపోదు కదా. కాబట్టి ఏంటంటే గంధం అనేది ఎప్పుడు కూడా అండి పగలదనమాట. అంటే పగులుతుంది కానీ విడిపోదనమాట. కాబట్టి విడిపోకుండా చక్కగా అంటే అతుక్కొని ఉంటుంది. కాబట్టి గంధాన్ని తీసుకుంటే చాలా మంచిది. గంధం పేస్ట్లో కొంచెం పసుపుని కూడా వేసేసి తీసుకోండి. ఇలా మనం ఏంటంటే చక్కగా అండి ఐదు రూపాయల బిళ్ళల్ని ఐదింటిని తీసుకోవాలి. గంధం మిశ్రమం అంటే మనం మిశ్రమం ఉంటుంది కదా అది, అలాగే పసుపుని వేసేసి కలిపి తీసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఏంటంటే దీపం పెట్టిన తర్వాత ఖచ్చితంగా మీరు ఏంటంటే ఈ బౌలు అంటే ఏదైనా సరే గాజు బౌలు లేదంటే ఇలాంటి నార్మల్గా బౌలు తీసుకుంటాం కదా గిన్నెలు, ఆ గిన్నెల్లో ఈ ఐదు ఐదు రూపాయల బిళ్ళల్ని వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత చక్కగా ఏంటంటే సంకల్పం చెప్పుకోండి. దేనికోసం చేస్తున్నామండి? అప్పు తీరిపోవాలనే చేస్తున్నాం కదా, అప్పుల నుంచి మనం బయటపడాలనే చేస్తున్నాం కాబట్టి అప్పు తీరిపోవాలి, అప్పులిచ్చే స్థాయికి వెళ్ళాలి, అప్పు అనేది ఉండకూడదు, జీవితంలో అప్పులతో బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాము, ఇంత అప్పు ఉంది ఎలా తీర్చుకోవాలనేసి బాధపడుతున్నా సరేనండి. ఇలా మీరు ఏంటంటే సంకల్పం చెప్పుకోండి. సంకల్పం చెప్పుకున్న తర్వాత ఈ ఐదు రూపాయల బిళ్ళ యొక్క గిన్నె ఉంటుంది కదా, ఇదేంటంటే దైవం ముందు పెట్టుకోండి. అంటే శివపార్వతుల పటం ముందు కానీ శివయ్య పటం ముందు కానీ పెట్టాలి. పెట్టేసి వదిలేయాలన్నమాట. సంకల్పం ఖచ్చితంగా చెప్పుకోవాలి. అప్పు కోసం చేస్తున్నాం కాబట్టి అప్పు తీరిపోవాలని చెప్పేసుకుని శివయ్య పటం ముందు పెట్టి ఇంకా తర్వాత నమస్కారం చేసుకుని వదిలేయండి. ఉదయం చేసిన సాయంత్రం చేసిన ఏంటంటే ఒక రాత్రి మొత్తం మన ఇంట్లో నిద్రపోవాలన్నమాట. ఈ యొక్క పరిహారం అనేది ఒక రాత్రి మొత్తం నిద్రపోయిన తర్వాత ఏంటంటేనండి ఇంకా తర్వాత కొంచెం గట్టిగా అయిపోతుంది కదా, అందులో నుంచి ఐదు రూపాయల బిళ్ళల్ని తీయండి. ఎన్ని ఐదు వేసాం కదా, ఐదు ఐదు రూపాయల బిళ్ళల్ని తీసేయండి. తీసేసిన తర్వాత ఏం చేయండి అంటే కనుక కొంచెం నీళ్ళతో కానీ పాలతో కానీ శుభ్రం చేయండి. చేసేసిన తర్వాత ఐదు రూపాయల బిళ్ళలు ఉన్నాయి కదా, ఆ పేస్ట్ ఉంటుంది కదా, అది ఎక్కడ పడితే అక్కడ పోయకూడదు అనమాట. ఎందుకంటే రాత్రంతా కూడా దాన్ని కూడా మనం పూజించిన విధంగానే వస్తుంది కాబట్టి బయట ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పోయండి. పోసేసిన తర్వాత ఈ ఐదు రూపాయల బిళ్ళలు తీసుకొని దగ్గరలో ఉండే శివాలయం కానీ లేదంటే దగ్గరలో ఉండే ఏదైనా లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కానీ ఇలా ఏదున్నా పర్వాలేదనమాట. అక్కడికి వెళ్ళేసి లేదంటే ఆంజనేయ స్వామి గుళ్ళోనైనా సరే ఖచ్చితంగా ఏంటంటే ఈ ఐదు రూపాయల బిళ్ళల ఐదింటిని ఏంటంటేనండి హుండీలో వేసేయాలన్నమాట. ఇలా హుండీలో వేయటం వల్ల ఏంటంటే అప్పు తీరుతుంది, దైవబలం పెరుగుతుంది, దేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, ఆయన యొక్క అనుగ్రహంతో సంపూర్ణంగా మన యొక్క జీవితం మారిపోతుంది. అలానే కాకుండా మన అప్పు అనేది కూడా తీరిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా అంటే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు, పరిగణిస్తారు. కాబట్టి ఇలా చేయటం వల్ల మంచి జరిగి మంచి ఫలితం వచ్చి మన జీవితం అనేది మారిపోతుందన్నమాట. అలాగే కాకుండా అప్పులు అధికంగా ఉన్నాయని చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి అప్పు తీర్చే ఒక అద్భుతమైన పరిహారం అనమాట. కాబట్టి ఏంటంటేనండి పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారం సోమవారం తిథి రోజున ఆచరించండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అప్పు తీరుతుంది. అప్పు తీర్చే మార్గాలు మనకు తెలుస్తాయి. అప్పుని ఎలా తీర్చుకోవాలో అనే ఆలోచనలు మనకు వస్తాయి. అప్పు తీర్చడానికి నాలుగు వైపుల నుంచి ధనం అనేది ఆకర్షణ శక్తి అనేది పెరుగుతుందన్నమాట. అంటే ఏదో ఒక రూపంలో, అది వస్తువాహన రూపంలో కావచ్చు, లేదంటే రావాల్సిన ధనం రూపంలో కావచ్చు, లేదంటే ఇతరులు ఎవరైనా ఇచ్చే యొక్క రూపంలో కావచ్చు, డబ్బు అనేది మన చేతికి అందుతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి మనం ఏంటంటేనండి చక్కగా ఈ పరిహారం అనేది ఇలా ఆచరించుకోవాలన్నమాట. ఈ ఐదు రూపాయల బిళ్ళకి ఏంటంటేనండి చాలా శక్తి ఉంటుందన్నమాట. అతేంద్రియ శక్తుల ఈ ఐదు రూపాయల బిళ్ళతో దాగి ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి సోమవారం తిథి రోజు చేస్తే ఖచ్చితంగా అది ఫలించి సిద్ధించి మంచి శుభ ఫలితం వస్తుంది. హుండీలో వేయటం వల్ల కూడా దైవానుగ్రహం లభిస్తుంది. అలానే కాకుండా దేవుడు మనల్ని అనుగ్రహించి మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తాడని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే కనుకనండి, రహస్య పరిహారం అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి రహస్యంగా మాత్రమే చేయాలి, ఇతరులకు చెప్పి చేసుకోకూడదు. చేసినా మనకు పెద్దగా ఫలితాలు రావన్నమాట. ఎప్పుడు కూడా ఏంటంటే డబ్బుతో డబ్బు పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది, మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుంది, మనకుండే ఇబ్బందిని తొలగిస్తుంది అనమాట. కాబట్టి మీకు అప్పు ఉంది అంటే బాధపడిపోతున్నారు, ఇబ్బంది పడిపోతున్న అప్పు తీరటం లేదు, ఏం చెయ్యాలి, ఎన్ని పరిహారాలు చేసినా కానీ ఫలితాలు రావటం లేదనుకునేవారు the best పరిహారం, చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం, చాలా మంచి రిజల్ట్ని తెచ్చి పెట్టే పరిహారం. కాబట్టి సోమవారం తిథి రోజున మర్చిపోకుండా ఈ యొక్క ఐదు రూపాయల బిళ్ళల పరిహారం అనేది చెయ్యండి. ఒకటికి రెండు సోమవారాలు చేసుకోండి. అలాంటప్పుడు మీకు ఏంటంటే కనుక మంచి శుభ ఫలితం వచ్చి మీ జీవితం మారిపోయి మీకంతా కూడా మంచి జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందండి.